హాయ్ ఫ్రెండ్స్, ఎలాంటి చాక్లెట్ పౌడర్స్ ఏం క్రీములు లేకుండా ఓన్లీ పెరుగు, నెయ్యి, ఇదిగో బెల్లంతో అయితే చాక్లెట్లు తయారు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూను నెయ్యి కానీ వెన్న కానీ వేసుకోండి. అది కొంచెము కరిగిన తర్వాత ఈ విధంగా పెరుగు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనికి ఎక్కువ నెయ్యి ఉండి నెయ్యిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే టేస్ట్ అయితే అదిరిపోయిద్ది ఫ్రెండ్స్. ఇదైతే ఒకసారి నేను చేశాను, నాకైతే బాగా కుదిరినాయి, అందుకే మళ్ళీ చేస్తున్నాను. అందుకే మీకు కానీ ఒకసారి చూపిద్దామని అయితే ప్రాసెస్ అయితే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇది మెజర్మెంట్స్ లెక్క చెప్పాలంటే 2 కప్పుల పెరుగు అయితే 1 కప్పు షుగర్ కానీ 1 కప్పు బెల్లం కానీ వేసుకోవచ్చు. మీకు ఏది వేయాలనిపిస్తే అది వేసుకోండి. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇదైతే బాగా ఉడుకుతూ ఉండిద్ది. ఇప్పుడు ఈ విధంగా అయితే కలుపుతూనే ఉండాలి. ఇవైతే బాగా ఆ నెయ్యి అంతా నోట్లో మెల్ట్ అవుతా టేస్ట్ అయితే బాగుంటాయి. అందులో పెరుగు, బెల్లము, నెయ్యే కాబట్టి పిల్లలు కానీ ఎన్ని తిన్నా వాళ్ళకి ఏమి కాదు, ఆరోగ్యానికి కానీ మంచిదనమాట. మనం బయట కొనుక్కొని తెచ్చుకునే వాటికంటే ఇలా ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలకు పెడితే మంచిది. ఇలా కలుపుతూనే ఉండాలి. అయితే ప్రాసెస్ కొంచెం ఎక్కువే పడుతుంది, కానీ ఓపికగా చేసుకుంటే మంచిది. తర్వాత ముందే బెల్లం అయితే దంచి పెట్టుకున్నా నేను. ప్రాసెస్ అవుతూ ఉంటుంది. ఇది జాగ్రత్త చూసుకొని చేసుకోవాలి, మాడుతుంది మళ్ళీ ఎక్కువ. కొంచెం కలర్ వచ్చిన తర్వాత అయితే మంటను తగ్గించుకుంటూ నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, కలుపుతూనే ఉండాలి, కలపడం మాత్రం ఆపకూడదు. ఈ విధంగా కలుపుతూ మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. ఆ నెయ్యి కానీ అంత వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. మనం కలపడం ఆపేసినామంటే వెంటనే పెరుగంతా అడుగుబట్టి మాడిపోయిద్ది. ఓపికగా చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇంకో పెరుగు అయితే ఉడుకుతూ ఉంది చూడండి, ఎట్ట ఇరిగి ఉడుకుతూ ఉంది. మనం కలాకండకైతే ఎలా చేసుకుంటామో అట్లా ఉడుకుతూ ఉంటుంది పెరుగు. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు మనం ముందు తీసి పెట్టుకున్న బెల్లం వేసుకుందాం. బెల్లం కానీ వేసుకొని ఆ బెల్లం అంతా బాగా కరిగేలాగా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఈ చాక్లెట్కి నెయ్యి ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటాయి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి.
ఈ విధంగా చూడండి బాగా ఉడుకుతుంది పెరుగు, బెల్లము, నెయ్యి అంతా. మనం ఇంకొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత నెయ్యి వేసుకుంటూ ఇంకా బాగా మంచి కలర్ వచ్చేదాకా కలుపుకుంటూ ఉంటే మంచి టేస్టీ చాక్లెట్స్ అయితే రెడీ అవుతాయి. ఈ విధంగా దగ్గరకు అయితే ఉడుకుతూ ఉంటుంది. ఇంకా టైం పట్టిద్ది, ఇంకా కొంచెం దగ్గరికి రావాలి. చూడండి ఎంత దగ్గరకు వచ్చిందో, ఇంకా ఇంకా రావాలి బాగా కలరు. ఇప్పుడే జాగ్రత్త తిప్పుకోవాలి, మాడకుండా మంటను చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఒక నిమిషం ఆపడం, మళ్ళీ కలుపుకోవడం, మళ్ళీ అట్ట కొంచెం ఆపడం, మళ్ళీ కలుపుకోవడం చేస్తుండాలి మాడకుండా. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. చెప్పా కదా నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. ఈ నెయ్యి అంతగాని బాగా కలిసేలాగా కలుపుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. ఇంకా నెయ్యి అంతా కలిసి బాగా మంచిగా టేస్ట్ అయితే వస్తుంది. నోట్లో తగులుకుంటా నెయ్యి ఫ్లేవరు బాగుంటుంది. ఇంకా ఇంకా దగ్గరికి రావాలి, మంచి చాక్లెట్ కలర్ రావాలి. అప్పుడు దాకా ఇలా తిప్పుతూనే ఉండాలి. తర్వాత అయితే ఒక ప్లేట్ తీసుకొని అందులో ముందే నెయ్యి రాసి పెట్టుకోండి పక్కన. ఈ విధంగా నెయ్యి తీసుకొని నెయ్యి అంతా ప్లేట్కి బాగా అప్లై చేసుకోండి, కరుచుకోకుండా ఉంటుంది మనం వేసుకునేది చాక్లెట్ది. ఈ విధంగా చూడండి బాగా దగ్గరకు వచ్చింది, మంచి కలర్ అయితే వస్తుంది. ఇంకా తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడే జాగ్రత్తగా చేసుకోండి మాడకుండా. మళ్ళీ ఇప్పుడు ఫైనల్గా ఇంకొకసారి అయితే కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. నేనైతే నెయ్యి చాలానే వేసా, ఇంకైతే నాకు ఇప్పుడు నెయ్యి సరిపోయిద్ది, ఇంకా వెయ్యను. చూడండి నెయ్యి నెయ్యి తేలుతుంది బాగా. ఇలా ఉంటేనే చాక్లెట్లు మనకు ఆ నెయ్యి అంత నోట్లో తగులుతూ టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి ఎంత చిక్కగా అయిందో. ఇంకా కొంచెం టైం పట్టిద్ది, దగ్గరకు అయితే వస్తుంది అంతా. ఈ విధంగా బాగా దగ్గరకు వస్తుంది. ఇంకా కొంచెం కలర్ రావాలి, మంచి చాక్లెట్ కలర్ వస్తే అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా ఇలా చూడండి కలర్ వస్తుంది మంచిగా. ఇలానే ఇంకా మంచి కలర్ రావాలి. కలర్ వచ్చేదాకా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకొని తిప్పుకోవాలి, అడుగంటకుండా. ఇప్పుడే అడుగంటేది, జాగ్రత్త చేసుకోండి. చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో. మనం ఏం చాక్లెట్ పౌడర్స్ ఏం వేయకపోయినా కానీ టేస్ట్ కానీ భలే ఉండిద్ది ఫ్రెండ్స్. ఈ చాక్లెట్స్ అయితే ఆరోగ్యానికి కానీ మంచిదే. పిల్లలు ఎన్ని తిన్నా ఏం కాదు, బెల్లమే కాబట్టి, బెల్లం పెరిగే కాబట్టి. చూడండి మంచి చాక్లెట్ కలర్ అయితే వస్తుంది. ఇంకా కొంచెం కలర్ రావాలి.
మీరు ఇంకొంచెం అంటే మెత్తగా తినాలనుకుంటే ఇంకా ఇలా వచ్చిన తర్వాత అయినా తీసుకోవచ్చు. లేదు కొంచెం గట్టిగా నోట్లో చప్పరించుకుంటూ తినాలంటే ఇంకొంచెం బాగా ఫ్రై చేసుకుని ఇంకా మంచి కలర్ వచ్చేదాకా ఇంకా వేయించుకోవాలి, దీన్ని ఉడికించుకోవాలి బాగా. చూడండి ఇప్పుడు బాగా ఫ్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతుంది కరుసుకోకుండా. ఇంకా కొంచెం కలర్ రానిస్తాను నేనైతే. నాకైతే కొంచెం గట్టిగానే ఉండాలి చాక్లెట్స్, మెత్త మెత్తగా ఉంటే ఇష్టం ఉండదు, అందుకని. ఇప్పుడు చూడండి మంచి చాక్లెట్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇది తీసుకొని ముందు ఇక్కడ నెయ్యి అయితే రాసి పెట్టుకున్న ప్లేటు ఇందులోకి అయితే తీసుకుంటా. గ్యాస్ కట్టేసి ఈ విధంగా ముందు నెయ్యి అయితే రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకున్నా. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో, ఏం వేయకపోయినా కానీ మనం దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మనకి నచ్చిన షేప్లో తయారు చేసుకొని తింటమే ఫ్రెండ్స్. ఈ విధంగా కొంచెం ఆరిన తర్వాత మనకి నచ్చిన షేప్లో చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవడమే. ఇవైతే ఎంత టేస్ట్ ఉంటాయో ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.